ఆత్మ సౌందర్యమా, బాహ్య సౌందర్యమా, ఏది అసలైన సౌందర్యం?
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ ఆత్మ సౌందర్యం. రచన శ్రీమతి పుష్ప గుర్రాల. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథను ప్రముఖ రచయిత శ్రీ ఏ రాఘవేంద్రరావు గారు ఆంగ్లంలోకి అనువదించారు.
రచయిత్రి శ్రీమతి పుష్ప గుర్రాల MABL. ఇప్పటి వరకు రాసిన కథలు, కవితలు 100 పైనే ఉంటాయి. ఒక కథల సంపుటి 20 కథలతో ప్రింట్ అయ్యింది. రిటైర్ అయ్యాక హాబీగా పెట్టుకున్నది ఈ ప్రవృత్తి. కథలు చదవడం, రాయడం చాలా ఇష్టం అంటారు. వారి కథ ఇప్పుడు విందాం.
ఆరతి తను చదివిన నవలలోని హీరోయిన్ గురించి ఆలోచిస్తూ, నవలల్లోనూ సినిమాల్లోనూ గ్లామర్గా లేని హీరోయిన్లను హీరోలు ప్రేమించి పెళ్లి చేసుకుంటారు, కానీ నిజ జీవితంలో అవి సాధ్యం కాదు కదా. తనకి ఆ నవలలో హీరోయిన్కి చాలా పోలికలు ఉన్నప్పటికీ ఆ హీరోయిన్కి జరిగినట్టే నా జీవితంలో కూడా ఏవైనా అద్భుతాలు జరుగుతాయేమో అన్న ఆశ లేకపోలేదు. తన పిచ్చి కానీ తన జీవితంలో అద్భుతాలు జరగటం ఏమిటి? నా ఆశకైనా అంతుండాలి. అసలు అద్భుతం అంటేనే మనం ఊహించనిది జరగటం కదా అని తనలో తనే మదనపడసాగింది. ఆరతి తను కాలేజీలో చదివే రోజుల్లోనే ఒక నిశ్చయానికి వచ్చింది. తను బాగా చదివి పెద్ద ఉద్యోగం సంపాదించి అమ్మా నాన్నల్ని సుఖపెట్టాలని. తను ఎలాగూ అందగత్తె కాదు, తనను ప్రేమించడానికి ఎవ్వరూ ముందుకు రారు అన్న న్యూనతాభావంతో తన తోటి అమ్మాయిలతో కలివిడిగా ఉండలేకపోయేది. ఏదో పోగొట్టుకున్న దానిలా మూడీగా ఉండడంతో తోటి విద్యార్థినులు కూడా ఆరతితో అంటీ ముట్టనట్టే ఉండేవారు. ఆరతి తల్లి పార్వతమ్మ సనాతన కుటుంబం నుంచి రావడం వల్ల నోములు వ్రతాలే ఆమె ప్రపంచం. తండ్రి ఆదినారాయణ గారు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఇల్లు గడవటం కోసం ట్యూషన్స్ చెప్పేవారు. ఆరతిని బిఏ చదివించటమే అతనికి తలకు మించిన భారమైంది. కూతురిని ఏ అయ్య చేతిలోనో పెట్టి తన బాధ్యతను ఎంత వేగరంగా దించుకుందామా అన్న ఆలోచనతోనే అతను నిరంతరం జీవనం సాగిస్తున్నారు. ప్రతి మధ్యతరగతి కుటుంబీకుడి కన్నా భిన్నంగా ఆలోచించలేకపోతున్నారు ఆదినారాయణ గారు. అప్పో సప్పో చేసి పెళ్లి చేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ పెళ్లి కొడుకుల వేలం పాటలో వెనకబడి ఉన్నారు. ఆరతి ఒంటరిగా ఉన్నప్పుడు అసలు తన జాతకంలో వివాహయోగం ఉందా, తనకు పెళ్ళవుతుందా, తనకు కాబోయే భర్త ఎక్కడో అక్కడ పుట్టి ఉంటాడా అని ఆలోచించేది. ఒకరోజు ఆరతి తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి, నాన్న, నేను marriages are made in heaven అన్న దానిని గట్టిగా నమ్ముతాను కాబట్టి మీరు ఎటువంటి సంబంధం తెచ్చినా కాదనకుండా ఒప్పుకుంటాను. మీరు మరీ శ్రమపడి బాధపడి నాకు సంబంధాలు చూడకండి అని చెప్పింది. ఆదినారాయణ గారికి దైవభక్తి ఎక్కువ. ఏమాత్రం ఆశ లేకపోయినప్పటికీ ఆరతికి మంచి సంబంధం చూడమని తనకు తెలిసిన వాళ్ళకందరికీ చెప్తూనే ఉన్నాడు. ఆ దేవుడు అతని మొర ఆలకించాడా అన్నట్లుగా ఒకరోజు ఆదినారాయణ గారు స్కూల్లో పాఠం చెబుతుండగా, మీకోసం ఎవరో పెళ్లిళ్ల పేరయ్య సీతారాం గారు వచ్చారని, మిమ్మల్ని అర్జెంటుగా కలవాలని అంటున్నారని స్కూల్ ప్యూన్ వచ్చి చెప్పాడు. తన పక్క క్లాసులో టీచర్కి తన క్లాస్ అప్పగించి సీతారాం గారి దగ్గరికి వెళ్ళాడు ఆదినారాయణ గారు. ఏమిటి సీతారాం గారు, ఏమిటి సంగతులు? నన్ను వెతుక్కుంటూ వచ్చారు అంటే ఏదో విశేషమే ఉండుంటుంది అడిగారు ఆదినారాయణ గారు. విశేషమేనండి ఆదినారాయణ గారు, మీరు మనసులో పడుతున్న వేదనని చూడలేక మీ అమ్మాయికి ఒక మంచి సంబంధం తెచ్చాను అన్నారు సీతారాం గారు. అంతకుముందు సీతారామయ్య తెచ్చిన సంబంధాలన్నీ పిల్ల అందంగా లేదని, కట్నాలు చాలవని వెనుతిరిగిన వాళ్ళు. అది గుర్తుకొచ్చి, గతంలో తమరు తెచ్చిన సంబంధాలాంటివి కాదు కదా ఇది అన్నారు. అబ్బే ఎంత మాట, అలాంటివి మళ్ళీ తెస్తాంటండి నా పిండాకుడు. అప్పుడేవో గ్రహాలు అనుకూలించక అలా అయింది. నిన్ననే మీ అమ్మాయి జాతకం చూశాను. ఎలాంటి పరిస్థితుల్లోనైనా త్వరలోనే మీ ఆరతి పెళ్ళవడం ఖాయం. కానీ ఎందుకో కొన్ని గ్రహాలు అడ్డుపడుతున్నాయి, అవేమీ చేయలేమనుకోండి, అవన్నీ వదిలేయండి. అసలు విషయం ఏమిటంటే, ఒక అబ్బాయి మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. మీ స్థితిగతులు, అమ్మాయి విషయం అన్నీ పూసగుచ్చినట్టు చెప్పాను, అన్నిటికీ సరే అన్నాడు అని చెప్పాడు సీతారాం. అయితే పిల్లను చూసుకోవడానికి వాళ్ళని రమ్మన్నారా అని ఎంతో ఆతృతతో అడిగారు ఆదినారాయణ గారు. అయ్యా, తమరు మరీ అంత ఉత్సాహపడకండి. ఆ అబ్బాయికి ఒక జీవితాశయం ఉంది. ఎవరైతే అది నెరవేరుస్తారో వాళ్ళ అల్లుడవడానికి ఎలాంటి అభ్యంతరం లేదని ఆ అబ్బాయి చెప్పడమే కాదండి, అతని తల్లిదండ్రులు కూడా అంటున్నారు అని చెప్పాడు సీతారాం గారు. బహుశా అబ్బాయిది తల్లిదండ్రులది ఏ ఫారిన్ టూరో అయి ఉంటుందని ఊహించుకుని క్లాసుకు వెళ్ళడానికి బయలుదేరుతున్న ఆదినారాయణ గారితో, ఏమండి ఆ ఆశయం ఏమిటో అడగకుండానే వెళ్ళిపోతున్నారేమిటి అన్నాడు సీతారాం. ఎందుకులేండి సీతారాం గారు, అందని వాటికి అర్రులు చాచడం నా అభిమతం కాదు. అబ్బాయి జీవితాశయం ఏ ఫారిన్ టూరో ఇంకేమైనా గొప్ప కోరిక కోరితే తీర్చేటంత స్తోమత ఎలాగూ నాకు లేదు. దానికోసం ఇక ఆశపడటం తప్పు కదా అన్నాడు నిరాశతో. అదిగో అక్కడే తమరు పొరపడుతున్నారు. తమ పరిస్థితి తెలిసి తెలిసి నేను అలాంటి సంబంధం తెస్తానని మీరు ఎలా అనుకున్నారండి? నా మాటలు సావధానంగా విని తమ సమ్మతిని తెలియజేస్తే అంతా శుభమే జరుగుతుంది అన్నాడు సీతారాం గారు.
అయ్యా సీతారాం గారు, నన్ను ఇంత ఊరించక ఆ అబ్బాయి జీవితాశయం ఏమిటో త్వరగా చెబితే విని ఆనందిస్తాను అన్నాడు ఆదినారాయణ గారు. అంత భయపడకండి మాస్టారు, ఆ అబ్బాయిదో వింత కోరిక. అదేమిటంటే, ఎవరైతే తనకి గవర్నమెంట్ ఉద్యోగం చూసి అందులో వేయిస్తారో అలాంటి వాళ్ళ అమ్మాయి ముక్కు ముఖం చూడకుండా కళ్ళు మూసుకుని తాళి కట్టేస్తాట. ఇదిగో అబ్బాయి వివరాలు ఈ కాగితంలో ఉన్నాయి చూడండి. అబ్బాయి పేరు ఈశ్వర్, ఎంఏ చదివాడు, అందగాడు, బుద్ధిమంతుడు, ఎలాంటి దుర్వ్యసనాలు లేవు, కడిగిన ముత్యం అనుకోండి, మంచివాడు, మరీ ఆరడుగులాజాన బహుడు కాకపోయినా మేలిమి బంగారం ఛాయలో ఉంటాడు, ఎప్పుడూ తను నవ్వుతూ ఇతరుల్ని నవ్విస్తుంటాడు అన్నారు సీతారాం గారు. అదేం వింత కోరికండి, అందరూ ఉద్యోగం చూసుకుని పెళ్లి చేసుకుంటారు, ఇదేమిటి ఇతను ఉద్యోగం కోసం పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు అన్నారు ఆదినారాయణ గారు. అయ్యా, దానికి కారణం లేకపోలేదు, అది కూడా అవతరించండి. అబ్బాయి తండ్రి ప్రైవేటు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. అబ్బాయి తాతగారు డిప్యూటీ తహసీల్దార్గా రిటైర్ అయి తన కొడుకు గవర్నమెంట్ ఉద్యోగం చేయలేకపోయాడే అని దిగులుతో కాలం చేశారు. తనకు పెద్ద చదువు లేకపోవటం వల్లనే తనకు గవర్నమెంట్ ఉద్యోగం రాలేదనన్న అభిప్రాయంతో ఎంతో కష్టపడి తన కొడుక్కి ఎంఏ చెప్పించారు పెళ్లి కొడుకు తండ్రి. కానీ ఏం లాభం, అతని కోరిక నెరవేరలేదు. కాబట్టి తన కొడుక్కి ఎవరు గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పిస్తే వాళ్ళింటి అల్లుడు చేస్తాడని భీష్మ ప్రతిజ్ఞ చేశాడు పెళ్లి కొడుకు తండ్రి. అదండి సంగతి. అయ్యా, ఇది నాకు సాధ్యమేనా అన్నారు దీర్ఘ నిట్టూర్పుతో ఆదినారాయణ గారు. మాస్టారు, మీరేమీ ఆలోచించకండి, మీరు మీ ప్రయత్నాలు చేయండి. మీరు నమ్ముకున్న దేవుడున్నాడు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. మీకు మీ నాన్నగారికి ఉన్న పరపతితో ఎవరి కాళ్ళైనా పట్టుకుని అబ్బాయికి ఉద్యోగం వేయించారనుకోండి, పెళ్లి జరిగిపోతుంది, ఆరతి ఒక ఇంటిదవుతుంది. మాటకు కట్టుబడి ఉండేది కుర్రాడి కుటుంబం. మరికనే వెళ్ళొస్తాను, మీ నుంచి త్వరలో ఒక శుభవార్త వింటానని నాకెందుకో అనిపిస్తోంది అని వెళ్ళిపోయారు సీతారాం గారు. ఆదినారాయణ గారు తన తండ్రి గారికి తెలిసిన ఒక ఆఫీసర్ ఇంటికి వెళ్ళి తనకెదురైన సమస్య చెప్పి ఎలాగైనా ఆయన తనకి దారి చూపాలని, తన కూతురు ఆరతి భవిష్యత్తు వారి చేతిలోనే ఉందని, తనకు కాబోయే అల్లుడు ఎంఏ చదివాడని, సమర్థుడని, ఎలాగో అలా చిన్నదైన గవర్నమెంట్ ఉద్యోగం వేయిస్తే తన కూతురు సుఖపడుతుందని ఈ ఒక్క సాయం చేసి పుణ్యం కట్టుకోండి అంటూ ఎంతో దీనంగా వేడుకున్నారు. సర్లేవోయ్ ఆదినారాయణ, మీ నాన్నగారి మీదున్న గౌరవంతో నీ మాట కాదనలేకపోతున్నాను. అవుట్సోర్సింగ్లో పోస్టులు ఖాళీ ఉన్నాయి, నువ్వు ఓకే అంటే వాటిలో వేయించగలను, అంతకన్నా నా చేతిలో ఏమీ లేదు. ఈ జిల్లాలో ఎలాంటి వేకెన్సీలున్నాయో చూసుకుని 2 రోజుల్లో నిన్ను పిలుస్తాను. కష్టం ఎవరిదైనా కష్టమే కదా, నేను అర్థం చేసుకోగలను, వెళ్ళిరా అన్నారు ఆఫీసరు.
ఆదినారాయణ గారు నమ్ముకున్న దేవుళ్ళు కరుణించారు. తన అనుభవంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఎన్ని పర్మనెంట్ కాలేదు అన్న ఆశతో ఆఫీసర్ గారికి ఓకే చెప్పారు ఆదినారాయణ గారు. ఆఫీసర్ గారు ఈశ్వర్కి ఉద్యోగం వేయించటం, మొదటి నెల జీతం అందుకున్న తర్వాత ఇచ్చిన మాటకు కట్టుబడి అమ్మాయిని చూడటాలు, కట్నాలు, కానుకలు, చీరలు, సారలు వంటి అనవసరపు ఆర్భాటాలు లేకుండా ఈశ్వర్ ఆరతిని పెళ్లి చేసుకోవటం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఆరతి ఈశ్వర్ల సంసారం సజావుగా సాగుతున్నప్పటికీ ఆరతిలో ఇంకా తాను అందగత్తెను కాదన్న న్యూనతాభావం దూరం కాలేదు. తన భర్త అందం హుందా ముందు తను అతనికి తగినది కాదేమో అనిపిస్తుంది. ఏదో సామెతలా కాకి ముక్కుకి దొండపండులా నాకు ఆయన్ని దొరికించాడు ఆ భగవంతుడు, ఆయన్ని నేను అపురూపంగా చూసుకుంటాను అనుకుంటోంది. ఏమండి, ఈరోజు సాయంత్రం సరదాగా పార్కు కడదామండి, ఒక గంట సేపు హాయిగా పార్కులో గడిపి ఏదైనా సినిమా చూద్దాం అంది ఆరతి. భర్తతో తిరగాలని చిన్న కోరిక భార్యకు ఉండటం సహజం కదా. భార్య కోరిక తీర్చటం భర్త బాధ్యతగా భావించి సరే అన్నాడు ఈశ్వర్. ఆఫీసు నుండి వస్తూ ఆటో పట్టుకొచ్చాడు. అయ్యో, ఆటో ఎందుకండి, డబ్బులు దండగా, హాయిగా నడిచి వెళ్లేవాళ్ళం కదండి, నాతో నడవటం ఇష్టం ఉండదా మీకు అంది ఆరతి. ఈశ్వర్ ఏమీ సమాధానం చెప్పకపోవడంతో మౌనంగా వెళ్ళి ఆటోలో కూర్చుంది ఆరతి. పార్కుకు చేరుకున్నాక ఏమన్నా కబుర్లు చెప్పండి అంది ఎంతో గోముగా ఆరతి. ఈ పార్కు అందాలు చూస్తుంటే ఇంకేం మాటలుంటాయి. ఆ రంగురంగుల పూలు పక్కపక్కనే ఉంటూ గుసగుసలాడుకుంటుంటే మనం మాట్లాడుకుంటూ కూర్చుంటే ఈ ప్రకృతికి ద్రోహం చేసిన వాళ్ళమవుతామేమో అన్నాడు ఈశ్వర్. ఏమండి, ప్రకృతిలో ఉన్న ఇంత అందాన్ని ప్రేమించిన వాళ్ళు నాలాంటి దాన్ని పెళ్లి చేసుకున్న మీ హృదయం చాలా విశాలమైందండి. మీ ఔన్నత్యాన్ని పొగడటం నాలాంటి సామాన్యురాలికి అసాధ్యమండి అంది ఆరతి ఎంతో ఆర్తితో. ఆరతి మెదడు పరిపరి విధాలా ఆలోచించసాగింది. పార్కుకి ఆటోలో తేవడంలో ఏమైనా పరమార్థం ఉందా? మేమిద్దరం పక్కపక్కన నడుస్తుంటే అందరూ ఏమనుకుంటారు? ఆయన పక్కన నేనొక దిష్టిబొమ్మలా ఉంటానని అనుకుంటారని ఆటో ఎక్కించారా ఏమిటి? ఛ, అలా ఉండదు. తనను పార్కు వరకు నడిపించడం ఇష్టం లేక ఆటో ఎక్కించి ఉంటారు. అతని మనసులో ఏమున్నా నేను మాత్రం ఆయన్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తాను. అతనికి ఇష్టం లేని పనులు ఏదీ చేయకూడదని ఆ క్షణమే నిశ్చయించుకుంది. అప్పటి వరకు వారి మధ్య రాజ్యం ఏలుతున్న నిశ్శబ్దానికి స్వస్తి పలుకుతూ, ఏమండి, మిమ్మల్ని ఒకటడగనా అంది ఆరతి. అడుగు అన్నాడు కాని ఏమడుగుతుందో అన్న ఆతృత. ఏమండి, మనిషికి బాహ్య సౌందర్యం ముఖ్యమా, అంతః సౌందర్యం ముఖ్యమా అడిగింది ఆరతి. ఏమిటి, నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నావా అన్నాడు ఈశ్వర్ పెదవిపై చిన్న చిరునవ్వుతో. అలాగే అనుకోండి అంది ఆరతి.
ప్రతి మనిషిలో రెండు ప్రవృత్తులు ఉంటాయి. ఒకటి బయటకు కనపడేది, రెండోది కనపడకుండా ఉండేది. అవసరాలను పరిస్థితులను బట్టి అవి మారుతూ ఉంటాయి. దానిలో తప్పు లేదు. మనం సభ్య సమాజంలో బతుకుతున్నాం, దానికి అనుగుణంగా ప్రవర్తించటం మన విధి అన్నాడు ఈశ్వర్. మీరు చాలా తెలివైన వారండి. ఎవరినీ నొప్పించకుండా తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమతి అన్నట్టు నా మాటను దాటేశారు అంది ఆరతి. తను చెప్పిన సమాధానం ఆరతిని సంతృప్తిపరచలేదని గ్రహించిన ఈశ్వర్, నువ్వు నా జీవిత సహచరిణివయ్యావు కదా, అన్నీ త్వరలో అంచెలంచెలుగా తెలుసుకుంటావు నా గురించి అని మాత్రం అనగలిగాడు. ఏమండి, మీలో అన్నిటికంటే నాకు నచ్చినది ఏమిటంటే మీరు ప్రతిదాన్ని చాలా సునిశ్చితంగా ఆర్ద్రతగా చూస్తారు. అందుకనే మీ స్నేహం అందరూ కోరుకుంటారు అంది ఆరతి. మొదట్లో ఆరతితో బయటకు వెళ్ళినప్పుడల్లా కొంత నిరుత్సాహపడినప్పటికీ వెంటనే మనసులోంచి ఆ ఆలోచన పోయే వరకు వెంట తరిమి ఆరతితో ప్రేమతో కాకుండా కృతజ్ఞతాభావంతో వ్యవహరించేవాడు ఈశ్వర్. కానీ ఆరతి తనపై చూపుతున్న ప్రేమకు ముగ్ధుడై కృతజ్ఞత స్థానంలో ప్రేమను నింపుకున్నాడు. ఆరతిని అక్కున చేర్చుకున్నాడు. Marriages are made in heaven అయినా రాసిపెట్టి ఉంటే తప్పించటం ఎవరితరం కాదు. కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదు అన్న పెద్దల మాటలు గుర్తుకొచ్చి ముసిముసిగా నవ్వుకుంది ఆరతి. చిన్నప్పటినుంచి ఆరతిలో ఉన్న న్యూనతాభావం ఈశ్వర్ సహచర్యంలో పటాపంచలైంది. ప్రభుత్వాలు మారడంతో గత ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తీసివేయాలన్న ఉత్తర్వులు అనుసరించి ఉద్యోగం పోయినప్పటికీ మామగారిని పల్లెత్తు మాట అనలేదు ఈశ్వర్. తన జాతకంలో పర్మనెంట్ ప్రభుత్వోద్యోగం రాసిలేదేమోనని తనను తానే సముదాయించుకున్నాడు. తన స్వశక్తితో కాకుండా మామగారి సిఫార్సుతో వచ్చిన ఉద్యోగం పోయినప్పటికీ కృంగిపోలేదు ఈశ్వర్. ఏమండి, మా నాన్నగారు వేయించిన ఉద్యోగం పోయింది కదా, నన్ను మా పుట్టింటికి పంపించేస్తారా అంటూ భయం భయంగా అడిగింది ఆరతి. దేవునికి ఎంతో భక్తితో వెలిగించే హారతి కర్పూరంలా నీ జీవితాన్ని నాకు అప్పగించావు. అలాంటి నిన్ను నేను ఎలా దూరం చేసుకోగలను? ఒకప్పుడు అందరిలా నేను కూడా బాహ్య సౌందర్యమే నిజమైన సౌందర్యం అన్న భ్రమలో బతికాను. కానీ నాకు నీ సహచర్యం వల్ల అది నిజం కాదని తెలుసుకున్నాను. అలాంటి నిన్ను నేను ఎలా విడిచి ఉండగలను అన్నాడు ఆరతిని దగ్గరకు తీసుకుంటూ ఈశ్వర్. తన స్వశక్తితో పేరున్న ప్రైవేటు సంస్థలకు ఇంటర్వ్యూలకు వెళ్ళి మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు ఈశ్వర్. ప్రేమతో సాధించలేనిది ఈ భూప్రపంచంలో ఏమీ లేదన్న విషయానికి ప్రత్యక్ష తార్కాణం ఆరతి జీవితం. నేను ఆయనకు తోడు నీడగా ఉండి అతని తెలివితేటలకు పదును పెట్టి సమాజంలో ఆయనకు మంచి గుర్తింపు వచ్చేట్లుగా ప్రోత్సహించాలి. ఆయన్ని పూజించాలి. ప్రేమను సంపూర్ణంగా పంచగలగాలి. దేవుడిచ్చిన గొప్ప వరం ఆయన. ఎప్పుడూ నేను ఆయనకు కృతజ్ఞురాలిగా ఉంటాను అని మనస్ఫూర్తిగా అనుకుంది ఆరతి.
ఆరతి ఒకరోజు ఇల్లు సర్దుతుంటే ఈశ్వర్ వ్రాసుకున్న డైరీ కనపడింది. ఒక 2 పేజీలు తిరగేసింది. ఇతరుల డైరీలు చదవటం సంస్కారం కాదని మొదట మూసివేసింది. అంతలోనే అతను తాను వేరైనప్పుడు కదా అతను పరాయవాడవుతాడు. అతను తాను ఒకటైనప్పుడు అతను తనకి పరాయవాడెలా అవుతాడు? కాబట్టి ఈశ్వర్ డైరీ చదవడంలో తప్పులేదు అనుకుని చదవసాగింది. బా, ఎంత బావున్నాయి అతను రాసిన కవితలు. అతనిలోని భావావేశాలకు ఎంత బాగా అక్షర రూపం ఇచ్చాడు. అతని చేతివ్రాత కొంచెం బాగోలేనప్పటికీ తను చదవగలుగుతోంది. అవును, అతని మనసేమిటో చదవగలిగిన తనకి అతని చేతివ్రాత చదవటం పెద్ద కష్టమేమీ కాదు కదా. అతనిలో ఇంత భావకుడు దాగి ఉన్నాడన్న విషయం మొట్టమొదట తనతో వెళ్లిన పార్కులోనే అర్థమైపోయింది. అప్పుడప్పుడు తనకన్నా ముందుగా తెల్లవారే లేచి మేడపైకి వెళ్ళి ఈశ్వర్ చేస్తున్న పని ఇదన్నమాట. అతను మనము చూస్తున్న ప్రకృతి ఒక్కటే అయినప్పటికీ అతను ప్రకృతితో మాట్లాడగలుగుతున్నాడు. అందించే అందాన్ని ఆస్వాదించగలుగుతున్నాడు. దానికి అక్షర రూపం ఇవ్వగలుగుతున్నాడు. ఇంతటి ప్రజ్ఞను తనలో దాచుకుని ఒక సామాన్య మానవుడిలా ఉన్న ఈశ్వర్పై ఇప్పుడున్న గౌరవం రెట్టింపయింది ఆరతికి. అతనిపై ఆరాధనాభావం మరింత పెరిగింది. ఎలాగైనా అతనిలో మరుగుపడి ఉన్న ప్రజ్ఞను తన గుండ్రటి అక్షరాలతో లోకానికి తెలియజేయాలని నిశ్చయించుకుంది. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ 5 సందర్భంగా జాతీయ స్థాయిలో ప్రాంతీయ భాషలో కవితల పోటీ నిర్వహిస్తున్నారన్న ప్రకటన నిన్న పేపర్లో చదివిన విషయం గుర్తుకు వచ్చి ముసిముసిగా నవ్వుకుంది ఆరతి. ఆరతి ఒకరోజు రాత్రి పడుకునే ముందు, ఏమండి, నా మీద మీకు నమ్మకం ఉందా అడిగింది. అంత అనుమానం నీకెందుకు వచ్చింది అన్నాడు ఈశ్వర్. అదుగో మళ్ళీ మాట దాటేస్తున్నారు అంది. ఉంది అన్నాడు ముభావంగా. అయితే నిరూపించుకోండి. నిరూపించుకోవాలా? అవును. ఏమిటి, నీ మీద నమ్మకం ఉందని నేను? ఓహో, పెద్ద ఎంఏ చదివారు, ఇంత చిన్న పని చేయలేరా అంది. ఎంఏలో ఇలాంటివేమీ చెప్పరు. మరి ఇంకేం చెప్తారో? చాలా చెప్తారు. ఆ చాలా వాటిలో ఇది లేదా? ఆరతి, నాకిప్పుడు అర్థమైంది. నీకు నా దగ్గర నుండి ఏదో కావాలి, దాని గురించే ఇదంతా అన్నాడు ఈశ్వర్. అబ్బో, తెలివైన వారే గ్రహించారు. అసలు విషయం చెప్తాను వినండి. ఈ తెల్ల కాగితంపై తమరి ఆటోగ్రాఫ్ కావాలి అంది. ఏమిటోయ్ కొంపదీసి నా ఆస్తులన్నీ నీ పేరును రాయించుకుంటావా ఏమిటి అన్నాడు చిలిపిగా ఈశ్వర్. ఏమిటండి, నేను మీకు అలాంటి దానిలా కనిపిస్తున్నానా అంది చిరుకోపంతో ఆరతి.
శ్రీమతికి అప్పుడే అలకొచ్చేసింది అన్నాడు. పోనీలండి, నా మీద నమ్మకం లేనట్టుంది, మీ ఆటోగ్రాఫు వద్దు మరేం వద్దు అంటూ దూరం జరిగింది ఆరతి. అబ్బా ఆరతి, ఇంత చిన్నదానికి ఎంతెంత మాటలు అంటున్నావు. సరే ఇలా ఇవ్వు, నువ్వు ఎక్కడ పెట్టమంటే అక్కడ నా ఆటోగ్రాఫ్ పెడతాను, కానీ ఒక కండిషన్ అన్నాడు ఈశ్వర్. అదుగో మళ్ళీ ఏదో తిరకాసు అంది ఆరతి. తిరకాసు లేదు, ఆటీన్ను లేదు అన్నాడు హాస్యంగా ఈశ్వర్. వద్దులేండి అంటూ వెళ్ళిపోతా అని అందామనుకుని, మరీ బెట్టు చేస్తే మొదటికే మోసం వస్తుంది అని మనసులో అనుకుని, ఆ కండిషన్ ఏమిటో చెప్పండి శ్రీవారు అంటూ దీర్ఘం తీస్తూ అంది ఆరతి. మరి నువ్వు పెట్టమన్న చోట ఆటోగ్రాఫ్ పెడుతున్నాను కాబట్టి నీ మీద నేను పెట్టే ఆటోగ్రాఫ్కి నువ్వు అడ్డు చెప్పకూడదు చిలిపిగా అంటూ ఆరతి చేతిలోని పేపర్ తీసుకుని సంతకం పెట్టి పక్కనే ఉన్న లైట్ స్విచ్ ఆఫ్ చేశాడు ఈశ్వర్. మర్నాడు ఓ తెల్ల పేపరుపై ఈశ్వర్ ప్రకృతిపై వ్రాసిన కవితలలో బెస్ట్ అయిన ఒక దానిని వ్రాసి దానికి ఈశ్వర్ సంతకం పెట్టి ఇచ్చిన పేపర్పై హామీ పత్రం జత చేసి పోస్టు చేసింది ఆరతి. ఒక నెల రోజుల తర్వాత రిజిస్టర్డ్ పోస్ట్లో కేంద్ర ప్రభుత్వ పర్యావరణ పరిరక్షణ ఆఫీసు నుండి ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్లో సారాంశం ఏమిటంటే, ఈశ్వరు వ్రాసిన కవితకు ప్రథమ బహుమతి కింద 50,000 రూపాయలతో పాటు ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి చేతుల మీదుగా సన్మానం ఉంటుందని ఉంది. అది కూడా ఈశ్వర్ పుట్టినరోజే కావటం కాకతాళీయం. అదృష్టంగా భావించి దానిని భద్రంగా దాచింది ఆరతి. ఓ ఆదివారం సాయంత్రం కాఫీ తాగుతూ, ఏమండోయ్ శ్రీమతి గారు, మీ శ్రీవారి పుట్టినరోజు వస్తోంది, ఏం బహుమతిస్తారో ఆలోచించుకోండి అన్నాడు ఈశ్వర్. ఏమిటి, నేను మీకు బహుమతి ఇవ్వాలా అంది ఆశ్చర్యంగా. అవునండి శ్రీమతి గారు, కాలం మారింది. ఒకప్పుడు శ్రీవార్లు మాత్రమే బహుమతులు ఇచ్చేవారు, ఇప్పుడు శ్రీమతులు కూడా శ్రీవార్లకి బహుమతులు ఇస్తున్నారు అన్నాడు ఈశ్వర్. ఓకే, అలాగే ఇస్తాను, కానీ మీరు ఊహించని బహుమతి మీ పుట్టినరోజు గిఫ్ట్గా ఇస్తాను అంది ఆరతి. సరే, అంతగా అడుగుతున్నావు కాబట్టి ఈసారి నువ్వు ఏం కోరుకుంటే అది నెరవేరుస్తాను. మాట తప్పరు కదా? మాట తప్పేవాణ్ణైతే నిన్ను పెళ్ళాడేవాణ్ణే కాదు కదా. అయితే వినండి, నాకు ఢిల్లీ చూడాలని ఉంది. నా పుట్టినరోజుతో పాటు మీ పుట్టినరోజు కూడా అక్కడే జరుపుకోవాలన్నదే నా కోరిక. మరి తీరుస్తారా అడిగింది ఆరతి. ఓ, ఇంతేనా? తప్పకుండా. నీ పుట్టినరోజు నా పుట్టినరోజు కూడా ఢిల్లీలోనే జరుపుకుంటున్నాం, సరేనా అన్నాడు ఈశ్వర్. ఆరతి పుట్టినరోజుకి ఒకరోజు ముందుగానే ఢిల్లీ చేరుకునే విధంగా రిజర్వేషన్ చేయించాడు ఈశ్వర్. అక్కడ ఒక హోటల్లో ఆరతి పుట్టినరోజు ఘనంగా చేశాడు. ఢిల్లీ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నీ చూసి రాత్రి హోటల్ రూమ్కు చేరుకున్నారు ఈశ్వర్ ఆరతులు.
ఏమండోయ్ శ్రీమతి గారు, తమరి పుట్టినరోజు హడావిడిలో నా బర్త్డే గిఫ్ట్ గురించి మర్చినట్టున్నారు అన్నాడు ఈశ్వర్ హాస్యంగా. అదేం లేదండి శ్రీవారు, మీరే కాదు నేను కూడా మాట మీద నిలబడేదాన్ని, కాస్త ఓపిక పట్టండి, తమకే తెలుస్తుంది అంది ముసిముసిగా నవ్వుతూ. రాత్రి 12 గంటలకి తను ముందుగా గిఫ్ట్ ప్యాక్ చేయించిన ఈశ్వర్కి ఇష్టమైన రవీంద్రనాథ్ ఠాగూర్ లామినేటెడ్ ఫోటోపై కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన లెటర్ పెట్టి హ్యాపీ బర్త్డే చెబుతూ అందించింది ఆరతి. Thanks. ఆరతి ఇచ్చిన గిఫ్ట్ విప్పాడు ఈశ్వర్. ఫోటోపై ఉన్న లెటర్ ఏమిటా అని ఆతృతతో విప్పిచూసి తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. తను చదువుతున్నది నిజమేనా అన్న అనుమానం రాకపోలేదు ఈశ్వర్కి. అడగకనే వరాలిచ్చే దేవతగా కనిపించే ఈ ఆరతి తన కంటికి ఒకప్పుడు కురూపిగా కనిపించింది. తను అందం విషయమై ఎన్నిసార్లు అవమానిస్తూ మాట్లాడినా భరించి తనను ఆరాధించిన ఆరతికి తాను ఏమిచ్చి ఆమె రుణం తీర్చుకోగలడు? మనిషికి బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యం ఎంత ముఖ్యమో మరోసారి నిరూపించిన ఆరతికి తన మనోభావాలను ఎలా వ్యక్తం చేయాలో తెలియక ఆరతిని హృదయానికి గట్టిగా హత్తుకున్నాడు ఈశ్వర్. ఈశ్వర్ కౌగిలిలో గువ్వలా ఒదిగిపోయింది ఆరతి.
నీ కౌగిలిలో తలదాచి, నీ చేతులలో కనుమూసి, జన్మ జన్మకు జతగా మసలే వరమే నన్ను పొందని.
ఇంతవరకు మీరు ఆత్మ సౌందర్యం కథ విన్నారు. రచన శ్రీమతి పుష్ప గుర్రాల, వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథను ప్రముఖ రచయిత శ్రీ ఏ రాఘవేంద్రరావు గారు ఆంగ్లంలోకి అనువదించారు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.